Hi friends, నమస్తే అండి. ఈరోజు అయితే చిత్తూరు నుండి మన ఖాతా అండి ఇరవై రెండు కేజీలు tunafish skinless boneless చేయమని చెప్పారు. అలాగేనండి వంజరం చేపలు అయితే ఆరు కేజీలు తీసుకోమని చెప్పారు. సార్ కోసం అయితే మనం తీసుకున్నామండి. చూడండి ఎలా ఎలా కటింగ్ చేస్తున్నామో బోన్లో చూడండి ఫ్రెండ్స్ ఎలా చేస్తున్నారో. ఫిష్ అండి నెంబర్ వన్ క్వాలిటీ అన్నమాట. అసలు మనం అయితే క్వాలిటీ ఫిష్ మనం పంపిస్తాము, లేకపోతే లేదని చెప్పేస్తాను. మీరు చూడండి ఎంత రెడ్గా ఉంది మీట్ అయితే. చూడండి ఫ్రెండ్స్, ఒక రోజు రెండు రోజులు లేట్ అయినా సరే మనం అయితే నెంబర్ వన్ క్వాలిటీ ఫిష్ పంపిస్తాను, లేకపోతే లేదని చెప్పేస్తాను. చూడండి మీట్ ఎంత బాగా కట్ చేస్తున్నాను అయితే. చూసారా ఫ్రెండ్స్, సైజ్ అసలు ఎంత క్వాలిటీగా ఉంది చూడండి. అసలు జున్ను ముక్క టైప్లో ఉన్నది. ఈ tunafish అండి చిన్నవాళ్ళు, పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు ఎవరైనా తినొచ్చు. చాలా మంచిదండి, హెల్త్కి చాలా మంచి ఫుడ్ అన్నమాట. అందువల్ల చాలామంది tunafish order పెడుతున్నారు. చూడండి ఎలా కట్ చేసామో చూడండి. ఇవైతే వంజరాలండి. వంజరం కూడా చూడండి ఎంత క్వాలిటీగా ఉందో. సార్ అయితే మనకి నెంబర్ వన్ క్వాలిటీ పంపమన్నారు. క్వాలిటీ ఇష్యూలేనండి, నేను అసలు తగ్గను. ఎందుకంటే ఫ్రెండ్స్ చేప అసలు దొరకకపోతే లేదని చెప్పేస్తాను. అలాగని ఏ చేప పడితే ఆ చేప కటింగ్ చేసిన పట్టే పెట్టను కూడా. ఎందుకంటే ఈ పొద్దున్న నేను మంచి ఫిష్ పంపిస్తే కదా నాకు నెక్స్ట్ ఆర్డర్ వస్తుంది. అందువల్ల మటు చూడండి సార్ కోసం చూడండి ఫ్రెండ్స్ ఎంత క్వాలిటీగా ఉందో వంజరం అయితే. సార్ అయితే మనకి చెప్పి రెండు రోజులు అవుతుంది. రెండు రోజులు అయినా సరే సార్ లేట్ అయినా సరే నీకు మంచి ఫుడ్ ఇస్తానని చెప్పాను. అలాగేనండి సార్ కోసం మనం మంచి ఫిష్ తీసుకున్నామన్నమాట. చూడండి ఐస్ కూడా మళ్ళీ ప్యాక్ చేస్తున్నాము. చిత్తూరు కొంచెం లాంగ్ కాబట్టి ఐస్ మాత్రం ఫుల్గా వేస్తామండి. Okay bye.